హాయ్ అండి, ఈరోజు నేను బచ్చల కూర పచ్చడి చేశానండి. మనకి తీగ బచ్చలి అండి. తీగ బచ్చలిని ఆకులు కట్ చేసేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నానండి. తర్వాత అదే పాన్లోకి క్లీన్ చేసుకుని ఉంచుకున్న బచ్చల కూర ఆకులను కూడా వేసేసుకున్నానండి. బచ్చల కూరని కలుపుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. మనకి బచ్చల కూర వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే స్మాష్ అయిపోద్దండి. అలా పేస్ట్లా అయిపోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఆ మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. చింతపండు నేను కొంచెం హాట్ వాటర్లో వేసేసుకుని ఉంచుకున్నానండి. అవి కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బచ్చల కూర పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.